అలాగే ఈరోజు అప్గ్రేడ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, ఇదే ముఖంగా ఒక రికమెండేషన్ సార్. మినీగా కొంతమంది మెయిన్ చేయాలని, అలాగే నాణ్యమైన యూనిఫామ్, సెల్ ఫోన్లు సార్, మా జీతాలు సార్. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ కూటమి ప్రభుత్వానికి అంగన్వాడీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్లాప్స్ కొట్టండి రా.
మన వాళ్ళని సహకరించండి. మీ అందరికీ శుభాకాంక్షలు.
సార్, మేము అంటే రెండు వేల ఎనిమిది నుంచి మినీ అనేది ఇక్కడ ప్రవేశపెట్టారు. కానీ ఇప్పుడు ఈ ప్రమోషన్ రావడం వల్ల మా మినీ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సార్ గారికి సభామూలకంగా రిక్వెస్ట్ ఏమంటే, ఇంకా ఏవైతే మన కాన్స్టిట్యూన్సీ రాలేదో ఆ పోస్ట్ కూడా త్వరలో మీరు వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మా మినీ తరఫున మరోసారి విన్నపించుకుంటున్నాం సార్.
మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వాళ్ళందరూ అక్కడ పనిచేస్తున్నటువంటి మినీ అంగన్వాడీ కార్యకర్తలకి మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోనే ఇవి రావడం జరిగిందని చెప్పి అందరూ కూడా సార్ దగ్గరకు వచ్చి తమ సంతోషాన్ని ఇక్కడ తెలియజేసుకుంటున్నారు. Thank you so much sir. వాళ్ళు ఎప్పుడో ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నది వాళ్ళకి ఈ రోజు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన రోజు. ఇంతవరకు ఏడు వేలతో అంగన్వాడీ కేంద్రంలో ఒకే ఒక కార్యకర్త ఉంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటి నుంచి వాళ్ళకి అంగన్వాడీ వర్కర్గా అప్గ్రేడ్ చేస్తూ మెయిన్ వర్కర్గా హెల్పర్ పోస్ట్ కూడా వాళ్ళకి త్వరలో రాబోతుంది. దీనికి వాళ్ళందరి తరఫున అలాగే డిపార్ట్మెంట్ నుంచి మా అందరి తరఫున కూడా thank you so much sir. Thank you.
ఒకటి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు కావడం, రెండవది మన అంగన్వాడీకి సంబంధించి వాళ్ళకి అప్గ్రేడ్ చేయడం కానీ జీతాలు పెంచడం కానీ చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో నేను వెళ్తున్నప్పుడు చాలా మంది నిరుత్సాహంగా కనపడేవాళ్ళు. ఏమో మా భవిష్యత్తు ఏంటో, ఏమవుతుందో ఏమో, అందరూ కూడా మా ముఖం చూసి కొంచెం దిగులుగా కనిపించేవాళ్ళు. చాలా ఆనందం ఈరోజు అందరూ కూడా వాళ్ళకి జీతాలు పెరిగాయి, అప్గ్రేడేషన్ వచ్చింది, వాళ్ళ కింద ఇంకో పోస్ట్ కూడా క్రియేట్ అవుతుంది.
అంటే ఒకరికొకరు తోడుగా ఉండడానికి ఇది చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు సేవా కార్యక్రమంలో కూడా ముందుంటున్నారు. చాలా మందికి సేవ చేసి ప్రజలు మొప్పు పొందే దాంట్లో వాళ్ళు ముందడుగులో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు గుర్తించి వాళ్ళకి అప్గ్రేడ్ చేయడం నిజంగా నిజంగా మా అందరూ కూడా సంతోషం. ఇలాంటివి కూడా చాలా రకాలుగా మన రాష్ట్ర అభివృద్ధి బాటలో పోతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరు ఏ ఏ రకంగా కష్టపడతారు, వాళ్ళకి ఏ రకంగా మనం జీతాలు పెంచవచ్చో లేదా వాళ్ళకి పర్మనెంట్ రకరకాలు కూడా అన్ని చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఆ బాధ్యతల్లో భాగంగానే ఈరోజు మన అంగన్వాడీ సంబంధించిన వర్కర్లందరికీ కూడా అప్గ్రేడ్ చేయడం చాలా సంతోషం. ఇలాంటి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. మీరు కూడా కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు తోడుగా ఉండాలని అన్ని విధాలా కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ మీ సహకారం కూడా అందిస్తూ ముందుకు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు.